Hi friends, welcome to my channel. ఏంటి ముసుగులో కనిపిస్తుంది అనుకుంటున్నారా? చాలా చలిస్తుందండి మళ్ళీ నిన్నటి నుండి అయితే. ఇంకేం చేస్తాం, మనం అప్పుడు చెప్పినప్పుడు విన్నాం కదా డెలివరీ అయినప్పుడు. సో ఇంకా అసలే ఇంకా మా పాప ప్యూర్ ఎండాకాలంలో మే నెలలో పుట్టేసరికి అసలు నేనైతే చెవులకి ఏది కట్టుకోలే, దూది కూడా తీసేసిన అన్నమాట మా అమ్మ చూడ. సర్లేండి, ఇంకా అంతే ఎందుకు, ఫైనల్ ఈ చలికాలానికి ముక్కు కూడా చాలా కోల్డ్ కూడా అవుతుంది. సర్లేండి, ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇంక ఈరోజు రెసిపీ వచ్చేసి ప్లెయిన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి సండే మినీ వ్లాగ్ చేసిన, అసలు నేను మర్చిపోయినా ఈ వ్లాగ్ ఇప్పుడు ఎడిటింగ్ చూస్తే కనిపించింది. సో ఇంకా పోస్ట్ చేద్దామని అయితే ఇంకా ప్లెయిన్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. మంచిగా అన్నీ వేసేసాను అందులో, చాలా చక్కగా వచ్చింది. ఎందుకంటే నేను ఆ తర్వాత పోస్ట్ చేసాను కాబట్టి. సో ఇంకా చికెన్ కర్రీ కోసం అయితే ఇక్కడ మెంతి కూర వేసుకున్నాను. మనకి ఈ చలికాలంలో బాగా మెంతి కూర వస్తుంది. సో అది తినడం కూడా చాలా మంచిది కాబట్టి నేనైతే మెంతి కూర వేసుకొని చికెన్ అయితే వేసాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది అసలు అనమాట. సో ఇంకా ఫైనల్గా అన్నకైతే ఇక దమ్ముకైతే వచ్చేసింది అనమాట అన్నం. సో చాలా మంచిగా అయింది ఈసారి బిర్యానీ మాత్రం, చూస్తుంటేనే తెలుస్తుంది కదా, అన్నీ వేసేసాను. సో ఇంకా ఫైనల్గా అయితే కర్రీ ఇంకా దీని మీద అయితే వాటర్ పెట్టుకున్నా. ఇట్లా నేను ఎప్పుడు ఇట్లనే పెట్టుకుంటా, మంచిగా దమ్ పడుతుంది అనమాట. ఇట్లా కొన్ని మనకి ఏం బరువు లేకపోతే ఇట్లా ఒక గిన్నెలో వేస్ట్ వాటర్ పోసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా కొత్తిమీర ఇవన్నీ కూడా ఎక్కువ గ్రీన్ కలర్ ఉండేటట్టు చూసుకున్నా ఈసారి మాత్రము కర్రీలో చికెన్ కర్రీ. సో ఇంకా ఫైనల్గా ఒక స్టవ్ ఆన్ చేసి ఇంకా గిన్నె తీసుకొని ఆయిల్ అయితే పోసేసుకొని ఇంకా సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అవి కూడా మంచిగా మగ్గిన తర్వాత చూడండి, ఇక కొత్తిమీర, పుదీనా, మెంతి కూర నేను తీసుకున్న అన్నీ కూడా వేసాను. ఎంత వేసాను అనుకున్నాను, కానీ అది కొంచెం ఉడికి మొత్తం దగ్గరికి అయ్యేసరికి కొంచెం అయింది. సో ఇట్లా మనం ఎప్పుడైతే పైన వాటర్ పోసుకోకుండా ఇట్లా పైన ఒక ప్లేట్లో వాటర్ పోసుకుంటే మనకు ఎంతసేపు అయినా కూడా అడుగంటుంది అనమాట. స్లిమ్ మీడియం సైజులో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు అడుగు అనేది అంటుంది అనమాట. సో ఇప్పుడైతే మంచిగా దగ్గరికి అయిపోయింది. నేను ఎంత వేసినా చూడండి ఎంత దగ్గరికి అయిందో మీకే తెలిసిపోతుంది కదా. సో ఇంకా ఇందులో పసుపు అయితే వేసేసుకున్నాను. ఒక పెద్ద టమాటా అయితే కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇక చికెన్ అయితే ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకుని అయితే వేసుకున్నాను నేనైతే. ఇదైతే చికెన్ వచ్చేసి హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ ఉందనమాట, అంతే. ఇక సో ఫైనల్గా మంచిగా కలుపుకున్న తర్వాత కారం తగినంత ఉప్పు అయితే వేసేసుకొని అందులో వాటర్ అయితే ఏమీ వేయలేదు, నేను మీదనే వాటర్ పోసుకొని మంచిగా ఉడకబెట్టుకున్నాను. సో ఫైనల్గా ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకున్నాను. నేనైతే ఫైనల్గా కొత్తిమీర ఏమీ వేయలే, ఆల్రెడీ వేసిన కాబట్టి మస్తు అయిపోయింది అనమాట. సో ఇంకా నేనైతే ఇక్కడ చూడండి మంచిగా వేసుకొని వడ్డించుకుంటున్నాను. సూపర్ ఉంది టేస్ట్ మాత్రం. ట్రై చేయకపోతే మీరు కూడా ట్రై చేయండి మెంతి కూర చికెన్ కర్రీ.